Hi, hello, welcome back to my channel. It's me Srihan. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మరో 2 గంటల్లో అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఈ డబ్బులు అనేవి ఎవరికి పడుతున్నాయి, ఎవరికి పడవు అనే విషయంపై మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే రైతులకు సంబంధించి అలానే ఏ ఇతర పథకాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు మిస్ కాకుండా తెలుసుకొని లబ్ధి పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి తెలిసి లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఏమాత్రం లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మనకు తొలి విడతగా డబ్బులు అనేవి రిలీజ్ చేశారు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ రెండో విడత కింద 5,000 రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ డబ్బులు రిలీజ్ చేసేందుకు మరొక ముహూర్తాన్ని అయితే ఖరారు చేసింది ఏపీలోని రాష్ట్ర ప్రభుత్వం. అందులో భాగంగా రైతులకు సంబంధించి ప్రతి ఒక్క సంవత్సరం అంటే ప్రతి ఏడాదికి 20,000 రూపాయలు అనే బెనిఫిట్ అయితే ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకొని కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు అయితే ఈ మొత్తాన్ని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మొత్తం కలిపి 3 విడతలుగా అయితే జమ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా మనకు కేంద్ర ప్రభుత్వం పథకానికి సంబంధించి PM Kisan 20 విడతల కొంత మనకు ప్రధాని మోడీ గారు 2019 నుండి ప్రతి రైతు ఖాతాలోకి సంవత్సరానికి 6,000 రూపాయలు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఈ PM Kisan పథకానికి సంబంధించి స్టార్ట్ చేసినప్పుడు దాదాపు 19 కోట్లు మంది రైతులు లబ్ధి అయితే పొందారన్నమాట. ఇప్పుడు 9.5 కోట్లు 9.5 కోట్ల మంది రైతులను గుర్తించి వారి ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మనకు కేంద్ర ప్రభుత్వం అర్హులని గుర్తించడం కోసం ఈకేవైసీ అనే విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ ఈకేవైసీ విధానంలో చాలామంది రైతులు అయితే డబ్బులు పడలేదు అన్నమాట రైతులకి. అసలు రైతులకి ఈకేవైసీ అనేది ఎందుకు చేసుకోవడం లేదు? ప్రతి ఒక్కరు కూడా 2 లేదా 3 ఫేక్ అకౌంట్లను క్రియేట్ చేసుకొని డబ్బులు అయితే తీసుకొని ఇలా ఫేక్ అకౌంట్ని క్రియేట్ చేసుకొని డబ్బులు పొందుతున్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఈ PM Kisan పథకానికి సంబంధించి గతంలో అంటే ఇప్పుడు భూమి కనుక ఉంటే ఖచ్చితంగా మీ భూమిని ఆధార్ కార్డుతో లింకు చేసుకొని ఉండాలి. దాన్ని భూమి ఆధార్ అంటారు. అలాగే దాని ఆధార్ స్టైనింగ్ అని కూడా అంటారు, సైలింగ్ అని కూడా అంటారు. మీకు ఆధార్కి లింక్ అయిన భూమి ఎంత ఉంటుందో అప్పుడు ఆ ఆధార్ కార్డుకి డైరెక్ట్గా ఈ భూమికి సంబంధించి మనం ఈకేవైసీ కనుక చూసుకుంటే పథకానికి సంబంధించి డబ్బులు అయితే పొందుతున్నారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి వచ్చేసి ఒక ఊర్లో ఒక ఎకరా ఉంది, ఇంకో ఊర్లో ఇంకొక ఎకరా ఉంది అనుకోండి. వాళ్ళు సపరేట్గా రెండు భూములకు సంబంధించి సపరేట్గా PM Kisan డబ్బులు పొందుతూ ఉంటారు. మొత్తం 2000 + 2000 = 4000 అయితే వాళ్ళకి PM Kisan సంబంధించి డబ్బులు అయితే జమ అవుతున్నాయి అన్నమాట. ఇలా చాలామంది డబ్బులు అయితే జమ అయ్యేది. అయితే ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే NPCI mapping అనేది తీసుకురావడం జరిగింది. ఈ NPCI mapping ద్వారా కొంతమంది అనర్హులను గుర్తించి ఆ తర్వాత ఏం చేస్తారంటే ఆ ఆధార్ కార్డుని NPCI మ్యాపింగ్కి ఆధార్ కార్డులో డైరెక్ట్గా పథకానికి లింక్ చేస్తారన్నమాట. ఇది మనకు తీసుకురావడం ద్వారా ఎవరికైతే జెన్యూన్గా ఆధార్ కార్డుతో లింకు చేసుకున్న పథకానికి అప్లై చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ జవాన్ డబ్బులు అనేవి జమ అవుతాయి. ఎవరికైతే 20వ విడత డబ్బులు ఈ ఈకేవైసీ కారణంగా వారి ఖాతాల్లోకి జమ కాకుంటే ఈ ఈకేవైసీ అనేది మీరు ఇప్పుడు చేసుకుంటే గనక మీకు డబ్బులు అయితే పడే ఛాన్స్ అయితే ఉందండి. మనకు ఇప్పుడు త్వరలోనే 21వ విడత కూడా రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి 20వ విడత అలాగే 21వ విడత డబ్బులు ఒకేసారి 2000 + 2000 జమ అయితే అవకాశం ఉందండి. అర్హులుగా ఉన్న వారికి మాత్రమే, అందరికీ కాదు. దీనికి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది కూడా రిలీజ్ చేస్తున్నారన్నమాట. అంటే PM Kisan 21వ విడత సంబంధించి అర్హుల లిస్ట్ అనేది రిలీజ్ అయింది. మీరు గూగుల్లోకి వెళ్ళి pmkisan.gov.gov అనే వెబ్సైట్లో ఓపెన్ చేసి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు మీరు అప్రూవ్ అయ్యారా లేదా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం విషయాలని వచ్చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి సంవత్సరానికి రైతుల ఖాతాల్లో 14,000 రూపాయలు వచ్చేసి జమ చేస్తుంది. అలా తొలి విడతలో వచ్చేసి మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత కింద 5,000 రూపాయలు, అలానే అన్నదాత సుఖీభవ రెండవ విడత కింద 5,000 రూపాయలు, మూడవ విడత కింద 4,000 రూపాయలు అయితే జమ చేయనుంది.
ఇలా 3 విడతల్లో రాష్ట్రంలో ఉన్న రైతులకే జమ చేస్తున్నారన్నమాట. మొత్తం పిఎం కిసాన్కి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సంవత్సరానికి 20,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ అయితే చేయబోతున్నారు. పిఎం కిసాన్ డబ్బులు ఎవరైతే <clears throat> ఎప్పుడైతే వేస్తారో అప్పుడే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి విడత కూడా వేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. చెప్పి చెప్పనట్టుగానే మనకు రీసెంట్గా వచ్చిన అన్నదాత సుఖీభవ మొదటి విడతలో పిఎం కిసాన్ 20వ విడత ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఆ వెంటనే అన్నదాత సుఖీభవ కూడా రిలీజ్ అయితే చేశారు. ఈ డబ్బులు పిఎం కిసాన్ సంబంధించి డబ్బులు మరొక 2 రోజుల్లో అయితే జమ చేస్తున్నారండి. సో డబ్బులు గనక మీకు జమ కావాలంటే మీరు ఈ వెంటనే ఈ ఈకేవైసీ అనేది అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకొని ఉండాలి. ఇలా ఇవి చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుందండి, లేకుంటే జమ కావు. సో ఇవాళ వీడియో ఇదేనండి, మీకు పూర్తిగా అర్థమయ్యిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఈ అన్నదాత సుఖీభవ మీద ఇంకో ఏ అప్డేట్ వచ్చినా నేను వీడియో ద్వారా తెలియజేస్తాను. మీరు నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వచ్చేస్తుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల వాళ్ళు కూడా తెలుసుకొని లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. Thank you for watching అండి. నమస్తే.